ఆసియా కప్ 2025 టోర్నీ ప్రారంభానికి ముందే team India star allrounder Hardik Pandya వార్తల్లో నిలిచాడు. న్యూ లుక్ తో అభిమానులను ఆశ్చర్యపరిచాడు. కొత్త హెయిర్ స్టైల్ తో ఉన్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నాడు. నేను కొత్తగా అనే క్యాప్షన్ తో ఈ ఫోటోలను షేర్ చేశాడు. ఆసియా కప్ 2025 కోసం దుబాయ్ బయలుదేరిన తర్వాత ఈ ఫోటోలను Hardik Pandya పంచుకున్నాడు. తన జుట్టును చిన్నగా కత్తిరించుకున్న Hardik Pandya దానికి శాండీ బ్లాండ్ కలర్ వేయించుకున్నాడు. ప్రస్తుతం హార్దిక్ పాండ్యాకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ ఫోటోలపై ఫ్యాన్స్ ఫనీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా గతంలోనూ Hardik Pandya తన జుట్టుతో ఎన్నో కొత్త రకాల హెయిర్ స్టైల్స్ చేశాడు. అందుకే అతన్ని ఫ్యాన్స్ ముద్దుగా కుంగ్ఫు పాండ్యా అని పిలుచుకుంటారు. తాజా ఫోటోలు చూసిన నెటిజన్లు kung fu Pandya is back అని కామెంట్లు చేస్తున్నారు. గతంలో అతని హెయిర్ స్టైల్ కు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తున్నారు. ఈ నయా hair style England test captain Ben Stokes, West Indies విధ్వంసకర batter Nicholas పూరన్ను తలపిస్తుందని కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం హార్దిక్ పాండ్యాను మందలిస్తున్నారు. ఆసియా కప్ 2025 ఆడేందుకు వెళ్తున్నావని, ఫ్యాషన్ షోకు కాదని సెటైర్లు పేల్చుతున్నారు. Hardik Pandya తరహాలోనే శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ కలర్ వేసుకున్నారనే ఫోటోలను కూడా షేర్ చేస్తున్నారు. ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుని ఆటపై ఫోకస్ పెట్టాలని హితవు పలుకుతున్నారు. బ్రిటిష్ గాయని, టీవీ నటి అయిన జాస్మిన్ వాలియాను ఇంప్రెస్ చేసేందుకే హార్దిక్ ఈ లుక్ ను మార్చాడని మరికొందరు ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న బాలీవుడ్ నటి నటాషా స్టాంకోవిచ్ ను వదిలేసిన Hardik Pandya జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నాడు. ఈ ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.